అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయము దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట గురించి తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్ ఇరవై ఏడవ అధ్యాయము దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట మరల అత్రిమహాముని కిట్లు వచించెను కుంభసంభవ ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో జేరదీసి ఇంకను ఇట్లు చెప్పెను ఓ దూర్వాసముని నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే నేను అవతారము లెత్తుట కష్టముగాదు నీవు తపస్సాలివి నీ మాటలకు విలువ ఇవ్వవలెను గానా అందులకు నే నంగీకరించితిని బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవముండదు ఇటు భక్తులను కాపాడుట అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్పణించినాడు ఆ కారణము వలనవ విష్ణు చక్రము నిన్ను బాధింపబోనెను ప్రజారక్షణమే రాజధర్మముగాని ప్రజాపీడనముగాదు ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను ఒక విప్రుడు పాపియైన మరొక విప్రుడే దండించవలెను ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు బ్రాహ్మణ యువకుని దండించుటకంటే లేదు విప్రుని హింసించువాడునో హింసింపచేయువాడునో బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి బ్రాహ్మణుని సిగబట్టిలాగినవాడును కాలితో తన్నినవాడును విప్రద్రవ్యమును హరించువాడునూ బ్రాహ్మణునీ గ్రామమునుండి తరిమినవాడును విప్రపరిత్యాగమొనరించినవాడునూ బ్రహ్మహంతకులే అగుదురు కానా ఓ దూర్వాస మహర్షి అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడును అగు దూర్వాసుడు నామూలమున ప్రాణ సంకటం కొందుచున్నాడు అయ్యో నేను బ్రాహ్మణ యని పరితాపము కొందుచున్నాడు కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగుము అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసుడు నచ్చ చెప్పి అంబరీషుని వద్దకు పంపెను ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహాత్మ్య మందలి సప్త నిమిసాధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మా యూట్యూబ్ ఛానల్ ను లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు